ఇతను ఎయిర్పోర్ట్కి వచ్చి బాల్ని బయటికి తీస్తుంటే పాపం అదే అమాయకంగా చూస్తూ ఉంటుంది. ఆ బాల్ని దానికి చూపించి దూరంగా విసురుతాడు. దాంతో అది ఆ బాల్ని తెద్దామని వెళ్తుంటే ఫ్లైట్ టికెట్ బయటికి తీసి బ్యాగ్ పట్టుకొని విమానాన్ని ఎక్కుతుంటే ఇది అలా ఏమీ అర్థం కాక దీనంగా చూస్తూ ఉంటుంది. అతను అలా లోనికి వెళ్తాడు, డోర్ క్లోజ్ చేస్తారు. దాంతో ఇది బాల్ని అక్కడ వదిలేసి నన్ను వదిలేసి వెళ్తున్నాడా మర్చిపోయాడా అని దీనంగా చూస్తూ ఉంటుంది. తను మాత్రం స్పీడ్గా తన సీట్లో వెళ్ళి కూర్చుంటాడు. ఇక ఫ్లైట్ స్టార్ట్ అవుతుంది. అందరూ దానివైపే చూస్తూ ఉంటారు. అది రన్నింగ్ చేసుకుంటూ ఫ్లైట్ పక్కన నుండి ఫ్లైట్ కన్నా ముందు వెళ్ళి ఫ్లైట్ ముందు నుంచి ఉంటుంది, డ్రైవర్స్కి కనపడేలా. మా ఓనర్ నన్ను మర్చిపోయినట్లున్నాడు, నువ్వేమో పోనిచ్చేస్తున్నావు, చూసుకోవద్దా, డోర్ తీయని అరుస్తూ ఉంటుంది. అక్కడున్న వాళ్ళందరూ దీనంగా దాన్ని చూస్తూ ఉంటారు. ఎవరికి వాళ్ళు మీద అంటే మాది కాదు అనుకుంటూ ఉంటారు. ఇతనేమో సైలెంట్గా ఉండేపాటికి ఇక దాన్ని మూవ్ చేస్తారు, అది ఎవరిది కాదు అని. పాపం అది మాత్రం ఫ్లైట్ పైకి ఎగిరేంత వరకు దాన్ని వెంట పడుతూనే ఉంటుంది. ఇంకా లాస్ట్లో దీనంగా చూస్తూ ఉంటుంది. నెక్స్ట్ పార్ట్తో మళ్ళీ కలుద్దాం. జై హింద్.